శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం మహాశివరాత్రి యొక్క కథ గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎందుకు అంత పవిత్రమైనది? ఎందుకు మనం శివుడిని పూజిస్తున్నాం? శివుడు పార్వతిని ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఈ రోజు కోరిన కోరికలు తప్పకుండా ఎందుకు తీరుతాయో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియో చూసేవారు శివభక్తులు అయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ పురాణాల ప్రకారం అతి ముఖ్యమైన ముగ్గురు దేవులలో ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, శివ అని చెప్పవచ్చు. వీళ్ళని త్రిమూర్తులు అని కూడా పిలుస్తారండి. ఎల్లప్పుడూ కైలాస పర్వతం మీదనే శివుడు ఉంటాడు. ఆయన ఎప్పుడూ ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు అయిన హిమవంతుడు నగరం కైలాస పర్వతానికి దగ్గరలో ఉండేది. హిమవంతుడు స్వర్గలోక మహిళను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె పుట్టింది. ఆమె పేరు పార్వతి. ఆమె పర్వతాలకు రాజైన హిమవంతుని కూతురు అవడం వలన ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి చదువులో, ఆటల్లో మరియు అన్ని విషయాలలో చురుకుగా ఉండేది. చిన్నప్పటి నుంచి శివుడు గురించే ఎప్పుడూ తెలుసుకుంటూ ఉండేది. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా ఆ శివుడిని వివాహం చేసుకోవాలి అని ఆమె కోరిక ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత నారదుడు హిమవంతుడి దగ్గరకు వచ్చి, నీ కూతురు పార్వతికి శివుడు అంటే చాలా ఇష్టం, ఆమెను శివుడికి ఇచ్చి వివాహం చేయి అని అంటాడు. కానీ హిమవంతుని కూతురైన పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేయటం అస్సలు ఇష్టం ఉండదు. అప్పుడు హిమవంతుడు పార్వతీ దగ్గరకు వెళ్ళి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ పార్వతీదేవిని ఎన్ని చెప్పినా నేను శివుడినే పెళ్లి చేసుకుంటా అని అంటూనే ఉంది. అప్పుడు హిమవంతుడు చేసేదేమీ లేక పార్వతిని తీసుకుని వెళ్ళి కైలాస పర్వతాన్ని ఎక్కి శివుడితో ఇలా అంటాడు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇక నుండి పార్వతీదేవి నీ సేవలు చేసుకుంటూ ఉంటుంది అని శివుడికి చెప్తాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. అప్పటి నుండి పార్వతీదేవి శివుడికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుడిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు. నా మరణం కేవలం శివుడి కొడుకు చేతుల్లోనే ఉండాలి అని శివుడి భార్య సతీదేవి మంటల్లో దూకి చనిపోయింది కదా, ఇప్పుడు ఏ తారకాసురుడు చంపాలి అంటే శివుడు పార్వతీదేవి వివాహం చేసుకోవటం అత్యంత ముఖ్యమైనది అని తెలుసుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైనా విష్ణువు కుమారుడైన మన్మధుడిని పిలిచి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చేయి అని ఆజ్ఞాపిస్తాడు. మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కైలాస పర్వతానికి వెళతాడు.
ఆ సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. పక్కనే పార్వతీదేవి కూర్చొని శివుడిని పూజిస్తూ ఉంటుంది. ఇదే మంచి సమయమని మన్మధుడు తన ప్రేమ బాణాన్ని సూటిగా సూటిగా విసురుతాడు. శివుడు వంద సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నాడు. నా ధ్యానానికి ఆటంకం కల్పిస్తావా అని కోపంతో ఎదురుగా ఎవరున్నారో అని కూడా చూడకుండా తన మూడో కన్ను తెరుస్తాడు. వచ్చిన శక్తికి ప్రేమకు దేవుడైన మన్మధుడు భస్మమైపోతాడు. తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసిన మన్మధుడి భార్య రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి నీవు నీ జీవితంలో సంతానం కలగదు అని శపిస్తుంది. కానీ మళ్ళీ తారికాసురుని గుర్తొచ్చి పార్వతి, నువ్వు తల్లి అవుతావు, కానీ గర్భం నుండి ఒక్క పిల్లవాడును కూడా నీకు పుట్టరు అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి ఏడుస్తూ శివుడి వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి అప్పుడు అర్థమైపోతుంది, శివుడు అనుగ్రహం పొందాలి అంటే ఆయనను పూజించాలి అని అనుకొని తర్వాత దేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శివలింగం ముందు కూర్చొని శివుడు నామాన్నే జపిస్తూ అరవై వేల సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉంటుంది. ఒకరోజు పక్కనే ఉన్న ఒక నూతిలో ఒక ముసలి పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కెళ్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా అమ్మా కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడు అమ్మా అని అనడంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుండి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి చేతులు జోడించి పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలిని ప్రాధేయపడింది. అరవై వేల సంవత్సరాల కోసం తపస్సు చేశావు కదా, ఆ ఫలితాన్ని నాకు దారపోస్తే పిల్లవాడిని విడిచిపెడతాను అని ముసలి అంటుంది. పార్వతీదేవి నువ్వు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలునికి దారపోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితం నాకు దారపోశావు. అసలు నీకు శివుడు అంటే ఇష్టం ఉందా లేదా అని ఆ ముసలి నవ్వుతూ ప్రశ్నించింది. ఆ పిల్లవాడు నన్ను అమ్మ అని ప్రేమగా పిలిచాడు. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను. నాకు శివుడు అంటే ప్రాణం. శివుడి కోసం ఇంకా ఎన్ని సంవత్సరాలైనా తపస్సు చేస్తాను అని అంటుంది. ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలు రూపంలోకి వస్తాడు. పార్వతీ ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేస్తాడు. పార్వతీదేవి శివుడిని చూసి ఎంతో సంతోషిస్తుంది. అలా శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తాడు. దేవతలందరూ కలిసి హిమవంతుడి ఇంటికి వెళ్ళి హిమవంతుడి పెళ్లికి ఒప్పిస్తారు. అలా శివుడికి పార్వతి హిమవంతుడి ఇంటిలోనే వివాహం జరుగుతుంది. ఈ వివాహం మామూలుగా జరగలేదు. ఈ పెళ్లి ఎలా జరిగిందో చెబితే ఆశ్చర్యపోతారు. శివుడు పెళ్లి ఘనంగా జరుగుతుంది. అది చెప్పాలంటే ఈ వీడియోలో సమయం సరిపోదు కాబట్టి దీని మీద ఇంకో వీడియో చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. శివ పార్వతుల పెళ్లి అయిన మరుసటి రోజే దేవుళ్ళందరూ పర్వతగిరికి వెళ్ళి, ఆయా స్వామి, మీరు మన్మధుని భస్మం చేశారు కదా, దయచేసి అతడిని మళ్ళీ బ్రతకనివ్వండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు అంతే, ఇందులో అతని తప్పు ఏమీ లేదు అని వేడుకుంటారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధ చూసి శివుడిని వేడుకుంటుంది. సరే అని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుడు మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేసి ఉంటాడు. పార్వతికి ఉన్న శాపం వలన పార్వతికి పిల్లలు పుట్టరు. కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గుహలోకి వెళ్ళి ధ్యానం చేస్తారు. వాళ్ళిద్దరి తపోశక్తితో అగ్నిలాగా వెలిగిపోతున్న అగ్నిగుండంలో ఒక అసురుడు ప్రత్యక్షమవుతాడు. అప్పటికే తారకాసురుడు హతమార్చుతూ అందరినీ ఉంటాడు. మిగతా దేవుళ్ళు అసహనంతో అగ్నిదేవుడిని శివుడి దగ్గరికి పంపుతాడు. శివపార్వతులు సరే అని ఆ అగ్నిగుండంలోనూ చూస్తారు. అగ్నిదేవుడైనా కూడా అగ్నిగుండం నుండి వచ్చే వేడిని తట్టుకోలేకపోతాడు. వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తర్వాత ఆ వేడికి తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో అగ్నిగుండంలో పడేస్తుంది. ఇదంతా చూసి పార్వతీదేవి అక్కడికి వచ్చి ఒక నీటి రూపంలోకి మారి వాటిని పట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఆరోగ్య నిపుణులు ఆరోపించగా మారతాయి. ఆర్బిటాలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి చంద్రునిస్తుంది. అందుకే కార్తికేయ స్వామి సుముఖుడు అని కూడా పిలుస్తారు. కార్తికేయ స్వామి జననం గురించి ఇంకో వీడియో కావాలంటే చేస్తాము. ఇప్పుడు అంతా చెప్పాలంటే టైం సరిపోదు. తర్వాత సుముఖుడు తన శక్తి ఉపయోగించి చిన్న పిల్లవాడిలాగా ఉన్నప్పుడే తారకాసురుడిని హతమారుస్తాడు. ఈ మహోన్నతమైన రోజుని ప్రతి సంవత్సరం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలం ప్రచారం, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశంలో అత్యంత శక్తివంతమైన శివలింగాలు ఉన్నాయి. ఈ మహోత్తమైన రోజున మీరు మీ మనసులో ఉన్న కోరిక మనస్ఫూర్తిగా కోరుకుని శివుడికి చెబితే ఆయన ఆ కోరిక తప్పకుండా తీరుస్తాడు. ఎలా అంటే, ముందు జన్మలో మత్తుకు బానిసై మందు తాగుతూ తిరుగుతూ ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలి తీర్చుకోవటం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వలన మరుసటి జన్మలో శివుడి అనుగ్రహం వలన కుమారుడులాగా మళ్ళీ జన్మించాడు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ శివుడి నామాన్ని జపిస్తూ శివస్మరణతో ఎన్నో పుణ్యాలు చేసుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ రోజున జాగరణ చేసి ఉపవాసం ఉండి శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ మనసులో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడూ మీ ఇంటిల్లిపాదిపై ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.